ప్రభువైన యేసుక్రీస్తు కల్వరి శిలువలో తన రక్తం చిందించడం వల్ల సర్వ మానవాళికి విమోచనం కలిగిందని నిత్య సహాయమాత విచారణ గురువు ఫాదర్ సునీల్ కుమార్ కొనియాడారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం అరుంధతీవాడ గ్రామంలోని ఆర్సీఎం చర్చి ఫాదర్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో క్రైస్తవులు గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా స్థానిక పురవీధుల్లో శిలువ యాగం నిర్వహించారు. అనంతరం చర్చీలలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు మార్గంలో నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో యేసు ప్రభువు భక్తులు, ప్రజలు, విశ్వాసులు పాల్గొన్నారు.
150 కేజీల యొక్క బరువు, దాదాపుగా 15 అడుగుల పొడవు మరియు 8 అడుగుల వెడల్పు కలిగినటువంటి ఒక భారమైనటువంటి సిలువను ఆయన మోసుకొని వెళ్ళారు. ముళ్ళ కిరీటము పెట్టి కూడా కొట్టి ఉన్నారు. ఆయన చేతులలో, అరచేతుల్లో మరియు కాళ్ళల్లో మేకులు కూడా కొట్టి ఉన్నారు. ఈ యొక్క మేకులు కూడా వారు దాదాపుగా ఈ యొక్క ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు నిర్ధారించి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఎంత భారమైనటువంటి ఈ యొక్క సిలువ
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.